హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. So group one, group two, group three, S I and P C, D S C సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు సార్ అంటే, మరి మొన్ననే రీసెంట్గా శ్రీధర్ బాబు సార్ని అదేవిధంగా పొన్నం ప్రభాకర్ సార్ని కలిస్తే ఎలక్షన్స్ ముందే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలవుతాయనేసి, సో విద్యార్థులు నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో కొంతమంది ఆ సార్ని కలవడం జరిగింది. సో శ్రీధర్ బాబు గారు అయినా సరే పొన్నం ప్రభాకర్ సార్ని ఆయన కలిస్తే సార్ ఏమంటున్నారంటే, ఆల్రెడీ నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయి, నోటిఫికేషన్లు అనేది అతి త్వరలోనే రాబోతున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి సార్. అతి త్వరలో అంటే ఎప్పుడు అంటే మరి నవంబర్ ఆరు డిసెంబర్ నుంచే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందనేసి చెప్పడం జరిగింది. అయితే వాస్తవానికి ఇప్పుడు ఆ ఎలక్షన్స్ అనేవి చాలా లేట్గా ఉండేటటువంటి జరుగుతుందండి. ఎందుకంటే ఆ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఇష్యూ అనేది ఇప్పటి వరకు తేలలేదు కాబట్టి, ఇది ఇంకొకటి పంచాయతీరాజ్ సంబంధించినటువంటి మొన్ననే రీసెంట్గా ఆమోదించారు. మరి ఈ నేపథ్యంలో ఈ ఎలక్షన్స్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది సార్. దాదాపుగా ముందుగా నలభై నుంచి యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం యొక్క ఇక్కడ భావన. అయితే మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము ఎప్పటి నుంచో అమలు చేయాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ కొన్ని అనివార్య కారణాల వలన సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే వచ్చిందో, సో తెలంగాణ దానిని ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది డిలే అవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసే పనిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. సో మొన్ననే చూసినాం, గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ అనేది అది హైకోర్టు ఇచ్చిన దానిపైన ఇంకా కొంచెం ఎక్కువగా టైం తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వము రివ్యూ పిటిషన్స్ ద్వారాగాను మరి సుప్రీంకోర్టు దానిపైన చర్చలు జరుగుతుంది. సో వెళ్దామనేసి మరి ఇటు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఏమో నా రీ ఎగ్జామ్స్ నిర్వహించాలి, జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేసి మరి కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంటే, నాన్ ఇప్పుడు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇక్కడ ఏదైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డివిజనల్ బెంచ్కు లేదా సుప్రీంకోర్టుకు ఆశ్రయించే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. మొన్న తీర్పు ద్వారా జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలనేసి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అయితే వాస్తవానికి తెలంగాణలో జరిగేటటువంటి ఈ యొక్క పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా group two and group three ఏదైతే ఉన్నాయో రిక్రూట్మెంట్ అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలి, ఈ మంత్లోగా దీనికి సంబంధించినటువంటి భర్తీ అనేది కంప్లీట్ చేయాలి అనేసి కూడా ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. ఆల్రెడీ గ్రూప్ టూ సంబంధించినటువంటి థర్డ్ స్పెల్ సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేట్స్ కూడా రావడం జరిగింది. కాబట్టి మరి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ త్రీ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్ ఈ యొక్క జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఈ ప్రక్రియ మొత్తం గ్రూప్ టూ గ్రూప్ త్రీ మొత్తం భర్తీ చేసిన తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కొత్త నోటిఫికేషన్లు వచ్చి మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించే పనిలో తెలంగాణ ప్రభుత్వము దీనిపై కసరత్తు చేస్తుంది. మొత్తానికైతే ఏది ఏదైనా సరే అటు group one, group two, group త్రీలో దాదాపుగా పదమూడు వేల పైగా ఖాళీలు ఉన్నాయన్నట్టుగా మనకు ఒక చిన్న సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్లో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా అభ్యర్థుల యొక్క డిమాండ్. డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఆరు నుంచి పదివేల మధ్యలో మరి భర్తీ చేయాలనేసి ఇప్పుడు విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే కనబడుతుంది. అటు power sector D D L, J L, J L M సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇంకో ఒక డిమాండ్ను తీసుకురాబోతున్నారు సార్ ఇక్కడ స్టూడెంట్స్. సో మొత్తానికైతే చూడాలి సార్, ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వితిన్ టూ మంత్స్లోనే భర్తీ కాబోతుందన్న దానిపైన మనకు ఒక చిన్న సమాచారం అయితే రావడం జ జరిగింది. కాబట్టి ఈ ప్రక్రియను మరింతగా ఫాస్ట్గా చేసి దసరా లోపే జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయాలనేసి కూడా కొంతమంది విద్యార్థులు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. సో ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ అనేది చాలా తొందరగా కంప్లీట్ చేసే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. So ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.